హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్రస్తుతం ఉన్న మెసెంజర్ యాప్స్లలో వాట్సాప్ నెంబర్ 1 స్థానంలో ఉంది. అత్యధిక యూజర్లను కలిగి ఉన్న వాట్సాప్ కొత్త కొత్త ఫీచర్స్తో యూజర్ల ముందుకు వచ్చి ఆకట్టుకుంటుంది. ఇటీవలే కొత్తగా స్టేటస్ను తీసుకువచ్చిన వాట్సాప్లో ఎన్నో కొత్త కొత్త హంగులు యాడ్ అవుతూనే ఉన్నాయి. తాజాగా మరో కొత్త ఫీచర్ను వాట్సాప్ యూజర్లకు అందించేందుకు సిద్ధమవుతుంది. ఆ ఫీచర్తో అద్భుతమైన ఆనందాన్ని యూజర్లు అనుభవించవచ్చు. వాట్సాప్ వీడియో కాల్స్ అందుబాటులోకి వచ్చిన తర్వాత యూజర్లు చాలా బాగా ఫీల్ అవుతున్నారు. చూస్తూ మాట్లాడుకునే అవకాశం కల్పించడంతో వాట్సాప్ను ఎక్కువ ఆశ్రయిస్తున్నారు. ఇక ఒకేసారి ముగ్గురు నలుగురు వీడియో కాలింగ్లో కాన్ఫరెన్స్లో ఉంటే ఆ అనుభూతి వేరు. ఆ అనుభూతిని కలిగించేందుకు వాట్సాప్ సిద్ధమవుతుంది. వాట్సాప్ వీడియో కాలింగ్ కాన్ఫరెన్స్ అవకాశంను కలిగించబోతుంది. త్వరలోనే ఈ ఫీచర్ యూజర్లకు అందుబాటులోకి రాబోతుంది. ప్రస్తుతం బీటా వర్షన్లో దీనిని పరీక్షిస్తున్నారు. త్వరలోనే పూర్తి స్థాయిలో దీనిని అందుబాటులోకి తీసుకురావాలని వాట్సాప్ భావిస్తుంది. వాట్సాప్లో ఇదొక విప్లవాత్మక మార్పు అవ్వబోతుంది. Okay friends, thanks for watching. Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.